ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ బాబా తండ్రి నీకు సత్యప్రమాణం చేస్తున్నాడమ్మా. నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది తల్లి. వీటిలో ఒక నెంబరు తాకమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నీకు తీయటి వార్త చెబుదామని వచ్చానమ్మా. అతి త్వరలోనే నువ్వు ఎదురు చూస్తున్న కోరిక నెరవేరబోతుంది తల్లి. కోరిక తీరిన వెంటనే నా దర్శనానికి ద్వారకామయిలోకి అడుగు పెడతావు. నువ్వు కోరుకున్న వెంటనే కోరిక తీరలేదు అని నువ్వు కంగారు పడిపోతే ఎలా అమ్మా? కోసం నువ్వు ఇంకొంచెం ప్రయత్నం చేయాలి కదమ్మా. నీకు ఎంతో నిజాయితీ, పట్టుదల ఉంది. ఎలాంటి సమస్య అయినా సరే అతి త్వరలోనే నీకు పరిష్కారాన్ని చూపిస్తానమ్మా. మాత్రము కూడా అధైర్యపడవద్దమ్మా. సమయానికి అన్నీ కూడా చక్కబెడతాను తల్లి. ఇంకా ఎందుకమ్మా దిగులుతో ఉన్నావు? నువ్వు కోరుకున్నట్లు అన్నీ జరుగుతాయి. దిగులు భయము వదిలేసి కుటుంబ బాధ్యతలు జాగ్రత్తగా వహించు తల్లి. నీ మనసులోని బాధ ఎక్కువైనప్పుడు ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు. సదా నన్ను గుర్తుంచుకో తల్లి. నీ బాబా తండ్రి ఉండగా భయము దిగులు ఎందుకమ్మా? సదా నన్ను ధ్యానిస్తూ ఉండు. కష్టకాలంలో నాపై ఎంత నమ్మకం ఉన్నది అనేదే ప్రధానం. ఎలాంటి భయం అసలు పెట్టుకోవద్దమ్మా. నువ్వు ఏదైతే కోల్పోతావు అని భయపడుతున్నావో దాని గురించి అస్సలు భయపడవద్దు. సమస్య ఎలాంటిదైనా సరే దాన్ని తొలగించటానికి నేను ఉన్నానమ్మా. త్వరలోనే మంచి తీయటి వార్త వినబోతున్నావు. తర్వాత నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు. నీ బ్రతుకులో ఉన్న చీకట్లు తొలగిపోయి వెలుగురేఖలు రాబోతున్నాయి తల్లి. ఇక నుంచి నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నువ్వు అనుకున్నటువంటి పని నెరవేరే సమయం ఆసన్నమైందమ్మా. అంతా కూడా ఏది జరిగినా సరే అది నీ మంచి కోసమే అని అనుకో. మంచి మనసుతోటి నువ్వు ఏది కోరుకుంటున్నావో అదే నీ వద్దకు వస్తుంది తల్లి. ఎవరో ఏదో అంటున్నారని నువ్వు అస్సలు బాధపడవద్దు. ఎవరైనా సరే నీకంటే మంచి స్థాయి ఎవరికీ లేదమ్మా. వారు ఎన్నైనా అంటారు. ఆ అనేవారు నీకు ఏ సాయమూ చేయరు కదా. అంతా కూడా నీ స్వయం కృతమే. అంతా నీ కష్టార్జితమే తల్లి. కష్టకాలంలో ఎవరూ నీకు సహాయం చేయలేదు అని నువ్వు బాధపడవద్దు. నీ సాయి రూపాన్ని మనసు నిండా నింపుకో తల్లి.
నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళు. అంతేకాని కన్నీళ్లు పెట్టుకుని సమయాన్ని వృధా చేయవద్దు తల్లి. తప్పకుండా ఒక మంచి స్థాయికి వెళతావు. నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను అని నీకు ప్రమాణం చేస్తున్నానమ్మా. నువ్వు నా బిడ్డవమ్మా. నా తోడు నీకు ఎప్పుడూ ఉంటుంది. అది గుర్తుంచుకో తల్లి. జీవితం ఎలా అయితే ఊహించుకున్నావో అలాగే ఉంటుంది తల్లి. నీ జీవితంలో మంచి శుభగడియలు ఆరంభమవుతున్నాయమ్మా. ఏ శుభవార్త అయితే నువ్వు వినాలి అని అనుకుంటున్నావో ఆ శుభవార్తే నిన్ను చేరబోతుంది తల్లి. వీలు కుదిరినప్పుడల్లా నా ఆలయానికి వచ్చి నా దర్శనం చేసుకో తల్లి. నువ్వు నన్ను మరిచిపోయినా నేను మాత్రం నిన్ను మర్చిపోను తల్లి. నువ్వు మోస్తున్న భారాలన్నీ ఎటువంటి ఆలోచన లేకుండా వాటిని నాకు అప్పచెప్పు. వాటిని నేను స్వీకరించి నీకు సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను తల్లి. కష్టంలో ఉన్నప్పుడు ఎటు చూసినా సరే నీ బాబా తండ్రి నీ చెంతే ఉంటాడు అన్న సంగతి అస్సలు మర్చిపోవద్దు. ఆలయానికి ఎందుకు రమ్మంటున్నానో తెలుసా తల్లి? ఎందుకంటే నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవి తల్లి. సన్నిధానంలో అడుగుపెట్టిన నీకు కష్టాలన్నీ తొలగిపోతాయమ్మా. నాపైన నీకు అచంచలమైన ప్రేమ భక్తి ఉంటే చాలు. నా నుంచి నీకు ఒక మంచి శుభవార్త వస్తుంది. నువ్వు ఎంతో సంతోషంగా స్వీకరించే రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. జీవితంలో కొద్ది రోజులైనా సంతోషంగా ఉందాము అని అనుకుంటే ఏదో ఒక కష్టం వస్తుంది కదా తల్లి. కూడా కేవలం దైవలీల. ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. దాన్ని సేవిస్తూ ఉండు. నువ్వు ఏదైతే తలుచుకుంటూ ఉంటున్నావో ఆ పని తప్పకుండా నెరవేరుతుందమ్మా. జరిగింది, జరుగుతుంది అంతా కూడా నీ సాయి తండ్రి అనుగ్రహమే. కాబట్టి నేను చెప్పినటువంటి ప్రతి మాటని నువ్వు జాగ్రత్తగా గుర్తుంచుకో తల్లి. ఈ బట్ట ఏ విషయంలోనైనా సరే, ఆపద సమయంలోనైనా సరే నీకు నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటానమ్మా. నీకు ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను తల్లి. ఇది నీ తండ్రిగా నా బాధ్యత తల్లి. ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా నా మీద పూర్తి నమ్మకంతో ఉండు. నీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చేయను. నిరంతరం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను తల్లి. ఈ విషయం నీకు తెలుసో తెలియదో కానీ చెప్పటం నా బాధ్యత తల్లి. నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా కూడా నువ్వు చేసే పనిలో విజయం పొందలేకపోతున్నాను అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు చేసేటటువంటి పనిలో ఎంత శ్రమిస్తావో, ఎంత దృష్టి పెడతావో అదే ముఖ్యం తల్లి. నువ్వు చేసేటటువంటి పనిలో ఊహించని ఫలితాలను త్వరలోనే చూస్తావు. అనవసరమైన ఆలోచనలు వదిలేసి నా కథలను శ్రద్ధగా విను తల్లి. నిరంతరం నువ్వు చేయవలసింది ఒకటి ఉంది, అదే సాయి ధ్యానం. దాని ద్వారా నీకు సకలం చేకూరుతాయి తల్లి. అలాగే అదృష్టం కలుగుతుంది, ఆనందం సంతోషం వస్తుంది. సాయి ధ్యానం వల్ల సర్వం చక్కపడుతుంది. సమాజానికి మేలు కలిగే ఏదైనా ఒక పని చేశావు అంటే ఆ పుణ్యం ఎక్కడికి పోదు తల్లి. అది 1000 రెట్లై తిరిగి నీ వద్దకే వస్తుందమ్మా. నీకు ఉన్న దానిలోనే లేని వారికి అన్నదానం చేయి తల్లి. అలాగే నీకు ఉన్న సందేహాలన్నీ విడిచిపెట్టి నన్ను పూర్తిగా నమ్ము. తప్పకుండా నీకు విజయప్రాప్తి కలుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లి. బాబా ఉండగా నీకు దిగులు భయము ఎందుకు తల్లి అని అయితే మన బాబా గారు మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నిన్ను అందరూ అవమానిస్తున్నారని అపనిందలు వేస్తున్నారు అని నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావో నాకు తెలుసు, ఎంత అనుకూలంగా ఉన్నావో నాకు తెలుసు. ఎవరినీ బాధ పెట్టకుండా, ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా నీ జీవితం నువ్వు జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను చుట్టుముట్టి నీ జీవితం గురించి ముఖ్యంగా వేడుక చూస్తున్నారమ్మా. చూడటమే కాకుండా నిన్ను హేళన చేస్తున్నారు. దెబ్బ కొడితే ఓర్చుకుంటావు, కానీ నిన్ను మాటలతో తోటాలలా పొడుస్తున్నారు. నిన్ను చితక్కొట్టే ఆయుధంగా వాళ్ళ నాలిక పనిచేస్తుంది కదా తల్లి. నిప్పులాగా మాట్లాడే వారి మాటలకు ఆ వేడికి నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదమ్మా. ఎంత ధైర్యంగా ఉందాము అని అనుకున్నా సరే కొన్నిసార్లు కన్నీరు నీకు కంపల్సరీ అవుతుంది తల్లి. అందరిలా నేను కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటావు. కానీ కొంతమంది కలిగించే బాధ కష్టం నిన్ను మార్చేస్తుంది తల్లి. నిన్ను నీ ప్రేమని విమర్శించినప్పుడు నీ జీవితాన్ని చిన్నచూపు చూస్తూ ఉంటే నువ్వు పడే వేదన వల్ల నీ శక్తిని కోల్పోతున్నావు తల్లి. అప్పుడు కూడా నీ కోపాన్ని కన్నీటి రూపంలో బయటికి వస్తుంది. కానీ ఇతరులని నువ్వు ఏమీ అనవు, మనసారా కోపం అనేది తెచ్చుకోవు కదా తల్లి. నీ గురించి నువ్వు తలుచుకుంటూ బాధపడుతూ ఉంటున్నావు. ఎవరికైనా సరే నా బాధ చెప్పుకుంటే బాగుండు అని అనుకుంటున్నావు. నీ బాధని ఎవరికీ చెప్పుకోవలసిన అవసరం లేదు తల్లి. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరిని కూడా వారికి సరైన శిక్ష వేసి గుణపాఠం చెబుతాను. నేను చెప్పే గుణపాఠం వలన వారు చేసిన తప్పు వారు తెలుసుకుంటారు తల్లి. జీవితం యొక్క అర్థం, నా అన్న వాళ్ళ యొక్క ముఖ్యత్వం వారికి తెలిసేలా చేస్తాను. ఎటువంటి ఆలోచనలు పెట్టకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కోసం ఆశపడ్డ ఒక విషయం రేపు తీరబోతుంది తల్లి. కానీ నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? నాకు ఏమీ జరగదు, నేను దురదృష్టవంతురాలిని, నా జీవితంలో ఇప్పటి వరకు అన్నీ కష్టాలే, నా మనసంతా దిగులే అని నువ్వు వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉన్నావమ్మా. అలా ఎందుకు అనుకుంటున్నావమ్మా? నేను మంచిదానిని కాను, ఏదో జన్మలో ఏదో పాపం చేశాను, అందుకే నాకు ఈ బాధలు అని అనుకుంటున్నావు. బాధపడవద్దు తల్లి. ఎవరికీ కూడా చిన్న అపకారం కూడా చేయవు. అలాంటప్పుడు ఎందుకమ్మా అలా అనుకుంటున్నావు? నువ్వు నా బిడ్డవు తల్లి. నేను నీ కోసం ఏదైనా చెయ్యాలి అని నేను నీ ముందుకు వచ్చానమ్మా.
నువ్వు నీ కష్టాలను తలుచుకుని అదే నీ జీవితంలో పెద్ద సమస్య అని ఎంతో బాధపడిపోతున్నావు. ఏదైతే నువ్వు అనుకుంటావో అవే జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కాదు, నాకు నా బాబా ఉన్నారు, నా బాబా నా కోసం అన్నీ చేస్తారు అని ఆలోచించి వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా ఒక మూటలా కట్టి విసిరిపాడేసి నా మీద నమ్మకం ఉంచు. నీ గెలుపు కోసం ఏమి చెయ్యాలో అది చెయ్యి. అప్పుడే నీ జీవితం ఒక మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం, అది గురువైనా, స్నేహితులైనా, తల్లిదండ్రులైనా, బంధువులైనా ఎవరైనా సరే వాటి గురించి వీటి గురించి వాళ్ళ దగ్గర వాదించకు. ఎవరితోనూ వివాదం వాగ్వాదం వద్దు. అది ఒక తప్పుగా అవుతుంది. ఒకటి తప్పుగా అన్నా అయిపోతుంది, లేదంటే చెడుగా అయిపోతావు. ఏదైనా సమస్య రావచ్చు. అవును తల్లి, స్నేహితులతో, బంధువులతో, తల్లిదండ్రులతో, గురువులతో ఎవరితోనైనా సరే చాలా తక్కువగా మాట్లాడు తల్లి. వాగ్వాదము అనేది వద్దు తల్లి, వాదన అస్సలు వద్దమ్మా. అలా అని చెప్పి వాళ్ళ ముందు నిన్ను తలదించుకుని కిందకు చూడు అని చెప్పటం లేదు తల్లి. కొంచెం దూరంగా ఉండు, ముందు జాగ్రత్తతో ఉండు. ఎటువంటి సమస్య రాకుండా జాగ్రత్త పడు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఏమి చెయ్యాలి? కొంచెం ఆలోచించు. కొద్దిగా మౌనంగా ఓపికగా ఉండాలి. అవతల వారు నీ గురించి ఏమి మాట్లాడుతున్నారో తెలుసుకుని అప్పుడు మాట్లాడు. నిన్ను ఇష్టపడి నీ మంచి కోరేవారి గురించి ఏమైనా మాట్లాడవచ్చు. కొందరు నీ గురించి నీ ముందు మంచిగా మాట్లాడుతూనే నీ వెనకాల ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. వారు ఎవరో తెలుసుకో తల్లి. నీ గురించి వారు మనసులో చెడుగా అనుకుంటూ ఉంటారు. అంటే వారు నీకు వద్దమ్మా. అసలు అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించకు. వీలైనంత వరకు దూరంగా ఉండు. శాశ్వతంగా దూరంగా ఉండటం ఇంకా మంచిది. నిన్ను వద్దు అనుకున్న వారు నీకు కూడా వద్దు. నువ్వు కావాలి అని అనుకుని నీకు దూరంగా ఉండలేని వారికి నువ్వు అస్సలు దూరంగా ఉండవద్దు తల్లి. మంచి చేసేవారికి మంచి చేయడం సహజం. కానీ ఎవరైనా చెడు తలపెట్టినా వారి మంచి కోరికని, వారి మంచి జరగాలి అని అనుకునేవారు అద్భుతం. అంటే అద్భుతమైన మనసు నా బిడ్డవైన నీకు ఉండాలి తల్లి. నీకు చెడు చేసిన వారికి చెడు చేసే సందర్భం దొరికినా కూడా వాళ్ళని నా బాబా చూసుకుంటారులే అని వదిలేస్తావు. అలాంటి మంచి గుణం, మంచి మనసు నీకుంది తల్లి. అందుకే నా ఆశీర్వాదం నీకు దొరికింది. కనుక నువ్వు కోరిన కోరికలన్నీ నీ దగ్గరికి చేరవేరుస్తానమ్మా. ఏదైనా గొడవతో సాధించేదానికంటే మౌనంగా సహనంగా ఉండి సాధించటమే గొప్ప. ఆ ఓపికతోనే కష్టకాలమంతా దాటేసి సంతోషకాలంలోకి అడుగు పెట్టేశావు తల్లి. గెలుపు నీ సొంతమవుతుందమ్మా. జరిగినదంతా తలుచుకుని అస్సలు బాధపడవద్దు. నీకు ఏమి మంచి జరగాలి అని కోరుకుంటున్నావో దాని గురించి మాత్రమే తలుచుకో. జరిగిపోయిన వాటి గురించి అస్సలు బాధపడవద్దు. మౌనంగా ఉన్న బానిసత్వం కంటే ఆపదతో కూడిన స్వతంత్రం మేలు కదా. ఆత్మాభిమానంతో నీ జీవితాన్ని నువ్వు జీవించు బిడ్డ. ఎవరి దగ్గర కూడా బానిసత్వంగా ఉండవద్దు. అదే నా ఆశ తల్లి. ఒక మనిషి ఎదగగలిగే శక్తి తన ఆలోచనలకే ఉంటాయి. అటువంటి గొప్ప ఆలోచనలు నీకు ఉండాలమ్మా. అనుకూలమై ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా ఉండేలా నువ్వు చూసుకోవాలి తల్లి. కాబట్టి నీ బాబా చెప్పే మాటలన్నీ కూడా గుర్తుంచుకో అమ్మా. నేను ఎల్లవేళలా నీకు తోడుగా నీడగా ఉంటాను. నీ సాయి తండ్రి నీతో ఉండగా భయమెందుకు తల్లి? ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మన బాబా గారు అయితే మంచి సందేశం అందించారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.